హాయ్ హలో అండి, welcome back to my channel. So second day ఎక్కడికి వెళ్ళామో చూసేద్దాం పదండి. సో మా సెకండ్ డే జర్నీ అయితే స్టార్ట్ అయ్యిందండి. కొద్దిగా పొద్దున్నే బయలుదేరాము. అరౌండ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా వెళ్ళిపోదాము, కొద్దిగా ఎక్కువ ప్లేసెస్ కవర్ చేయొచ్చని అయితే బయలుదేరాము. బట్ ఫుల్ ట్రాఫిక్గా ఉందండి. నేను వచ్చిన ఇన్నేళ్లలో ఎప్పుడూ ఇంత ట్రాఫిక్ అయితే నేను చూడలేదు. బంపర్ టు బంపర్ ట్రాఫిక్ అయితే ఉందన్నమాట. చాలా ఎగ్జిట్లు తీసుకుని హైవేలో కలిసినా కూడా ట్రాఫిక్ ఎక్కడా కదలటం లేదు. మేము రాంగ్ టైంలో బయలుదేరినట్టున్నామండి. ఎందుకంటే స్ప్రింగ్ బ్రేక్ కదా, అందరూ లాంగ్ డ్రైవ్స్ కానీ ఏదన్నా లాంగ్ ట్రిప్స్ ప్లాన్ చేసుకుంటారు కాబట్టి ఈ ట్రాఫిక్ దానివల్ల కూడా అయి ఉండొచ్చు. లేదా రోడ్డు మీద ఏదన్నా యాక్సిడెంట్ జరిగినా ట్రాఫిక్లు ఇలానే ఆగిపోతాయి. సో ఈ రెండిట్లో ఏదో ఒక విషయం అయితే అయ్యి ఉండొచ్చండి. అండ్ బయట అయితే చాలా చల్లగా ఉంది. అండ్ ఇప్పుడిప్పుడు ట్రాఫిక్ అయితే స్లో స్లోగా కొద్ది కొద్దిగా పర్లేదండి. ఇనీషియల్గా అయితే అస్సలు కదలటం లేదు. బట్ ఇప్పుడిప్పుడు అయితే ట్రాఫిక్ బాగానే కదులుతోంది. నెమ్మదిగా మనం కూడా కదులుతున్నాం బాగానే. సో ఆల్మోస్ట్ ట్రాఫిక్ అయితే క్లియర్ అయిపోయినట్టుందండి. సో బయట ఏం జరిగిందో మాకైతే ఏం కనపడలేదు, కానీ చూడ్డానికి అంతా క్లియర్గానే ఉంది. సో గూగుల్ మ్యాప్స్ మేము ఇనీషియల్గా చూసినప్పుడు డెస్టినేషన్కి మూడున్నర గంటలైతే చూపించింది. బట్ మొత్తానికి ట్రాఫిక్లో రెండు గంటలైతే ఇరుక్కుపోయాము. సో డెస్టినేషన్కి వెళ్ళడానికి ఇంకొక త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయితే ఉందన్నమాట. సో మేము వాషింగ్టన్ డీసీ దగ్గరే దగ్గరలోనే ట్రాఫిక్లో ఇరుక్కుపోయాము.
I look at you and it's easy to see you are that someone I've been trying to meet.
టోటల్గా మా జర్నీ వచ్చేసి ఐదున్నర గంటలు పట్టింది.
I got your number, won't you pick up the phone? Don't leave me hanging on the dial tone. Think back to the night that we met. Jumping in the pool, talk to you, dripping wet. Nervous when I speak, so I trip on my tongue. Never thinking you would be my number one. Nervous when I speak, so I trip on my tongue. Never thinking you would be my number one, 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 one. Jump in your
ఈ బ్రిడ్జిని చూసిన తర్వాత చాలామందికి అయితే ఐడియా వచ్చేస్తుందండి మేము ఎక్కడికి వెళ్తున్నామో. సో ఇంగ్లీష్ వింగ్లీష్ సినిమాలో శ్రీదేవి గారు ఈ బ్రిడ్జినే అనమాట రూఫ్ టాప్లోంచి చూస్తారు. సో మేము వాషింగ్టన్ డీసీ నుంచి న్యూ జెర్సీకి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఈ వాషింగ్టన్ డీసీ నుంచి న్యూ జెర్సీకి వెళ్ళే దారిలో three types of bridges కానీ టనల్స్ కానీ మనకి తగులుతాయండి.
I look at you and it's easy to see you are that someone I've been trying to meet.
So అందులో ఇదొకటి.
I got your number, won't you pick up?
డీసీ నుంచి న్యూ జెర్సీకి వెళ్ళే దారిలో మనకి బాల్టిమోర్ అని ఒక ప్లేస్ తగులుతుందనమాట. ఇక్కడ మనకి హైవే టోల్ ఉంటుంది. ఈ టోల్ కట్టేసి వెళ్ళాలన్నమాట. మోస్ట్లీ ఇక్కడ ఎవరు టోల్ గేట్ లోపల కలెక్ట్ చేసుకోవడానికి ఎవరు ఉండరండి. సేమ్ మనకి ఫాస్టాగ్ లాగానే ఇక్కడ ఈజీ పాస్ అని ఉంటుంది, లేదా మనకి ఇంటికి వాళ్ళు ఆన్లైన్లో పంపిస్తారు. సో అరౌండ్ ఫోర్ డాలర్స్ ఎంతో ఉందండి. సో టోల్ అయితే ఫోర్ డాలర్స్ కట్టేసి మనం వెళ్ళిపోవడమే అనమాట. మోస్ట్లీ ఇక్కడ easy pass prefer చేస్తారు.
I look at you and it's easy to see.
ఇక్కడ FASTag లాగానే ఇక్కడ ఈజీ పాస్ కూడా ఎక్కువగా prefer చేస్తారు.
You are that someone I've been trying to meet. I got your number, won't you pick up the phone? Don't leave me hanging on the dial tone. Think back to the night that we met. Jumping in the pool, talk to you, dripping wet. Nervous when I speak, so I trip on my tongue. Never thinking you would be my number one.
Baltimore enter అయినాక ఒక ఫైవ్ సిక్స్ మైల్స్ ప్రయాణం చేసినాక మనకి ఇక్కడ అండర్ వాటర్ టనల్ ఒకటి అయితే వస్తుందండి. ఈ టనల్ యొక్క లెంత్ వచ్చేసి one point four five miles అనమాట. ఇది ఇక్కడ చాలా ఫేమస్. ఈ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంటుందండి. One of the best experiences అనమాట.
I look at you and it's easy to see.
so ఇది ఇక్కడ Under water tunnel అనమాట.
You are that someone I've been trying to meet. I got your number, won't you pick up the phone? Don't leave me hanging on the dial tone. Think back to the night that we met. Jumping in the pool, talk to you, dripping wet. Nervous when I speak, so I trip on my tongue. Never thinking you would be my number one. Nervous when I speak, so I trip on my tongue. Never thinking you would be my number one, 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 one. Jump in your car and we drive to the beach. The sun was setting, it was just you and me. Wind in my hair and the sand in my shoes. Could've chosen anyone, but I choose you. Hop back in your car, top down. There's no stopping us, cause we own this town. Never knew I could have such fun. Never thinking you would be my number one. Nervous when I speak, so I trip on my tongue. Never thinking you would be my number one, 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 one.
ఇక్కడ కొద్దిగా టనల్ బ్రేక్ అయి ఉంటుందండి, అంటే కొద్దిగా ఓపెన్ ఎయిర్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకో చిన్న టనల్ అండి, ఇది బ్రిడ్జ్ అనమాట. యాక్చువల్గా అయితే టనల్ అయితే కాదు, ఇది ఒక బ్రిడ్జ్ అనమాట. అండ్ ఇది ఇంకొక బ్రిడ్జి.
I look at you and it's easy to see you are that someone I've been trying to meet.
ఇదంతా దాటినాక మళ్ళీ మనం నార్మల్గా highway ఎక్కేస్తాం.
I got your number, won't you pick up the phone? Don't leave me hanging on the dial tone. Think back to the night that we met. Jumping in the pool, talk to you, dripping wet. Nervous when I speak, so I trip on my tongue. Never thinking you would be my number one. Nervous when I speak, so I trip on my tongue. Never thinking you would be my number one, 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 one. Jump in your car and we drive to the beach. The sun was setting, it was just you and me. Wind in my hair and the sand in my shoes. Could've chosen anyone, but I choose you. Hop back in your car, top down. There's no stopping us, cause we own this town. Never knew I could have such fun. Never thinking you would be my number one.
So twelve కల్లా వెళ్ళిపోతాం కదా అని బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయకుండా బయలుదేరామండి. జస్ట్ కాఫీను పాలు తాగాము. సో త్రీ అయిపోయేసరికి విపరీతమైన ఆకలేస్తుంటే సౌత్ ఇండియన్ రెస్టారెంట్ ఏముందా అని చూస్తే దగ్గరలో శరవణ భవన్ అయితే ఉంది. సో ఆల్మోస్ట్ త్రీ అయిపోయినా అక్కడైతే ఓపెన్ ఉందన్నమాట. సో మేమైతే ఫస్ట్ ఇమీడియట్గా ఫుడ్ అయితే ఆర్డర్ చేసామండి. సో పూరి, వెజిటబుల్ బిర్యానీ, బిసిబిళ్ళ బాత్ అనమాట. సో టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉందండి, ఇండియాలో ఉన్నట్టే ఉంది. అండ్ ఇవి తినేసినాక లాస్ట్కి నేనైతే ఒక కాఫీ ఆర్డర్ చేసుకున్నానండి. నాకు కాఫీ అంటే చాలా ఇష్టం అనమాట. సో ఫిల్టర్ కాఫీ ఇలా ఇచ్చారు అథెంటిక్గా. అండ్ మా వారు నేను డైరెక్ట్గా తాగుతుంటే అట్లా కాదు, ఇలా కలుపుకొని తాగాలి అని చెప్పి ఆయన కలిపి అయితే నాకు కాఫీ ఇచ్చారు. సో లంచ్ చేసిన తర్వాత హోటల్కి అయితే వెళ్ళామండి. హోటల్లో చెక్ ఇన్ చేసి ఈవినింగ్ యూఎస్లోనే లార్జెస్ట్ హిందూ టెంపుల్ అయితే ఉందండి, అదే అక్షర్ధామ్ స్వామినారాయణ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. సో ఎంట్రన్స్లో అయితే స్వామినారాయణ స్వామివారు నడిచిన ఇదంతా పాదయాత్ర చేసిన రోడ్ మ్యాప్ అయితే ఉంటుందన్నమాట. సో సౌత్ ఇండియాలో ఆయన పూరి, తిరుపతి, అండ్ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ని అయితే విజిట్ చేశారనమాట. సో ఇదంతా ఆయన నడిచిన దారి ఈయనే అనమాట. ఆయన చాలా చిన్న వయసు నుంచి పాదయాత్ర చేశారటండి. ఆల్మోస్ట్ ఇండియా మొత్తం అయితే నడిచి తిరిగారు ఆయన. ఇది మన గాలి గోపురం లాంటిదండి, ఎంట్రన్స్ అన్నమాట. సో ఇక్కడ ప్రతి పిల్లర్లోనూ ఇలా కరెంటు దీపాలు అయితే పెట్టారు. అవి నిజం దీపాలలాగా జ్వాల అయితే అటు ఇటు ఊగుతూ ఉందండి. అండ్ ఇది గర్భగుడి అనమాట. అది ప్యూర్ పాలరాతితో చేశారనమాట, వైట్ మార్బుల్తో. అండ్ ఇది గర్భగుడి చుట్టూ ఉన్న ఆవరణ ప్రాకారం అనమాట. ఇది వైట్ మార్బుల్ కాదు కానీ డిఫరెంట్ కలర్ మార్బులే. ఈ మార్బుల్ మొత్తం యూరోప్లోని, ఇటలీ, ఇతర ఇతర ప్రాంతాల్లోంచి ఇండియాకి షిఫ్ట్ చేస్తారు. ఇండియాలోని శిల్పకారులు దీని మీద శిల్పాలు మలిచి అది ఇక్కడ పంపిస్తే ఇక్కడ అసెంబుల్ చేశారనమాట అండి. అండ్ గర్భగుడి లోపల ప్రతి పిల్లర్ పైన పురాణ గాథలు అయితే ఉన్నాయన్నమాట. శివ మహాపురాణము, విష్ణు మహాపురాణము, మహాభారతము, రామాయణము, భాగవతము ప్రతీదీ ఉందండి. రెండు కళ్ళు సరిపోవు మీరు ఇది చూడటానికి. ఇలాంటివి ఇది మచ్చుక్కి మాత్రమేనండి. ఇలాంటివి ఈ గుడిలో ఎన్నో ఎన్నెన్నో అన్నమాట. సో ఇది అయితే బ్రాస్తో చేసినది. లోపల వీడియో అయితే తీయటానికి వీల్లేదండి. సో నేను మీకు బయట పక్కే చూపించాను. ఇది న్యూజెర్సీలో మేము చూసిన గుడి. అండ్ మా న్యూజెర్సీ ట్రిప్ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయిందండి. అండ్ ఈ ప్లేస్ నుంచి మేము ఇంకొక ప్లేస్కి వెళ్ళాము. అది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను.